హలో ఫ్రెండ్స్, బీదర్లో ఉన్నటువంటి అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రాలలో మైలార్ మల్లన్న టెంపుల్ అనేది ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తుంటారు ఆ స్వామిని దర్శించుకొని. మీరు చూస్తున్నారు మైలార్ మల్లన్న మందిరం అనేది మీరు మరికొద్ది క్షణాల్లో చూస్తున్నారు. ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి, కర్ణాటక రాష్ట్రంతో పాటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం, మహారాష్ట్ర, ఇలా అనేక రాష్ట్రాల నుంచి ఈ యొక్క మైలార్ మల్లన్న మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చి వాళ్ళ ఇష్టమైనటువంటి ఈశ్వరుని సందర్శించి మరి వాళ్ళ యొక్క కోరికలు సఫలవంతం చేసినందుకు ఆ దేవునికి ముడుపులు చెల్లించుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో చూడొచ్చు. ఇలా చూస్తూ పోతుంటే ప్రతిరోజు ఇక్కడికి నిత్యం జాతరలానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళ కోరికలు కావచ్చు, వాళ్ళ బాధలు కావచ్చు, వాళ్ళ కష్టాలు కావచ్చు, ఏవైనా సరే ఈ యొక్క మల్లికార్జున యొక్క స్వామికి విన్నవించుకుంటే తప్పనిసరిగా తీరుతున్న విశ్వాసంతోనే ఈ భక్తులు ప్రతిరోజు ఒక జాతరను తలపించే రీతిలో భక్తులు రావడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, డైరెక్ట్ లైవ్ చూస్తున్నారు. అది ముఖద్వారం అనేది మల్లికార్జున టెంపుల్ ముఖద్వారం అంటే అదే మీరు చూస్తున్నది. పూజకి సంబంధించిన ప్రతి ఐటెం ఇక్కడే దొరుకుతుంది. ఇక్కడ మైలార్ మల్లన్నకి ఎక్కువ ప్రీతిపాత్రమైనది ఏంటి అంటే పసుపు. పసుపు అనేది అతనికి చాలా ఇష్టం. అందుకని ఇక్కడ పసుపు కూడా బాగా అమ్ముతూ ఉంటారు. అందరి నుదుటన పసుపే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎలా వేలాదిగా వస్తున్నారో భక్తులు చూడొచ్చు. ఆ మల్లికార్జున దర్శించుకొని అద్భుతంగా ఆ యొక్క దేవుని దివ్య స్వరూపాన్ని వీక్షించి భక్తులు కొంతమంది వెనుదిరుగుతున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇప్పుడు సమయం అనేది 1 గంట కావస్తుంది. మధ్యాహ్నం డే టైం 1 గంట కావస్తుంది. అయినా కానీ భక్తుల రద్దీ అనేది ఇంకా పెరుగుతూనే ఉంది. ఇలా సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ఈ యొక్క దివ్యమైనటువంటి తేజోవంతమైనటువంటి శ్రీ మైలార మల్లన్నని దర్శించుకోవటం అనేది ఒక వాళ్ళ పరమావధిగా భావించి వాళ్ళ మొక్కులు తీరినటువంటి శుభ సందర్భంలో ఈ యొక్క స్వామీజీని దర్శించుకోవటం అనేది మనం చూడొచ్చు.
ఇప్పుడు మైలార్ మల్లన్న దర్శనం కోసం మనం లోనికి రావడం అనేది జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు ఈ యొక్క మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వచ్చారో చూడొచ్చు, మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇలా క్యూ పద్ధతిలోనే మనం ఈ యొక్క దర్శనానికి వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు ఈ యొక్క మల్లికార్జున స్వామిని దర్శించుకుంటున్నారో మీరు వీక్షించవచ్చు. ఈ మైలార మల్లన్న మందిరం మొత్తం పసుపుమయమే అవుతుంది. ఎందుకంటే పసుపు అంటే చాలా ఇష్టం ఈ యొక్క దేవునికి. ఈరోజు నాకు ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే మల్లన్నను సందర్శించుకోవటం అనేది ఒక గొప్ప భాగ్యంగా భావిస్తున్నాను. ఎంతో పుణ్యం చేస్తుంటేనే ఈ యొక్క దేవుణ్ణి దర్శించుకోవటం జరిగిద్ది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ యొక్క మైలార మల్లన్న యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు మీరంతా కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, గర్భగుడిలో దేవుణ్ణి అయితే మనం వీడియో తీయకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే తీయలేకపోయినా ఫ్రెండ్స్.
మొత్తం పసుపుతోనే నిండిపోయింది దేవస్థానం మొత్తం, మీరు చూడొచ్చు. ఈ మైలార మల్లన్న వీడియో మీరు చూస్తున్నందుకు మీ కుటుంబాలు మొత్తం సుభిక్షంగా సంతోషంగా వర్ధిల్లుతాయనుటలో ఎంత మాత్రం కూడా మన సందేహం అనేది లేదు. ఎందుకంటే ఈ యొక్క స్వామి వీడియో చూసినా రియల్గా మీరు దర్శించుకున్న అద్భుతమైనటువంటి దీవెనలు మీకు అందుతాయి. ఎందుకంటే అంత గొప్ప శక్తి కలిగినటువంటి మల్లికార్జున స్వామి. మీరు తప్పనిసరిగా దర్శించుకోవాల్సినటువంటి పుణ్యక్షేత్రం ఏదైనా ఉందంటే అది ఈ యొక్క మైలార మల్లన్న. గుల్బర్గా నుంచి రావచ్చు, బీదర్ రావచ్చు. ఇక్కడ బీదర్కైతే బీదర్లోనే ఉంది. బీదర్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఆ మందిరం ఇది, మైలార్ మల్లన్న మందిరం ఇది. కాబట్టి మీరంతా దర్శించుకొని ఈ యొక్క శక్తి కలిగినటువంటి దేవుని యొక్క దీవెనలకు మీరు కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ శక్తి కలిగినటువంటి దేవుని యొక్క మందిరం మీకు దీవెనలు అందించిద్దని మీరు భావిస్తే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. తప్పనిసరిగా పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే, మీ అందరికీ మరి ఓం నమః శివాయ.